ఇండియా మధ్య ఈ సరిహద్దు గొడవల్ని పద్దెనిమిది సార్లు, అవసరమైతే ఇరవై రౌండ్లు కూర్చుంటారు స్పీచ్. సో మనం అందరం కూడా మినీ యుద్ధాలే చేయాలి తప్పదు. కాదా యుద్ధాలు అంటే కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు కాదు, కానీ మనకి మాట డిస్కషన్ పెట్టాలి, డిబేట్ పెట్టాలి, ఒకసారి మాట్లాడాలి, బలాబలాలు చూసుకోవాలి. దాని ప్రకారం స్థానికంగా మన ఇంతమందికి పదవులు ఇవ్వగలిగాం మనందరం. అది టీడీపీ కావచ్చు, మనకు కావచ్చు, మనందరం. అదే కనుక మనందరం లేకుండా ఉండంటే మీరు ఒకసారి ఊహించుకోండి, ఇంకొకరు ఎవరైనా వచ్చినట్టు ఏం జరిగి ఉండేది, అసలు ఉండేది కాదు కదా. సో అందుకని మీ అందరికి కూడా నేను మీకు అండగా ఉంటాను. అందుకని ప్రత్యేకించి ఏం చెప్పాను, ప్రతిసారి కలుస్తున్నప్పుడు మనం మాట్లాడుతున్నాం, ఆడవాడికి వెళ్ళిపోతున్నాం, కానీ ఈసారి కూర్చోబెట్టి ఒక్కొక్కరితో కూర్చొని మాట్లాడదాం. నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు నేను నేను కూడా అంటే ఇది జనసేన పార్టీ పరంగా చెప్తున్నాను సార్, ఇది జస్ట్ not for కూటమి, పార్టీ పరంగా ఒక మాట మాట్లాడుతాను. కొన్ని నియోజకవర్గాల్లో ఏముందంటే కూర్చోబెట్టి, అంటే నేను స్ట్రక్చర్ చేసినప్పుడు నాకున్న రెండు వేల ఎనిమిది అనుభవం వల్ల జనసేన పార్టీకి సంబంధించి ప్రత్యేకంగా అందరూ విపరీతమైన పాలనా అనుభవం లేని వాళ్ళు, రాజకీయ అనుభవం లేని, కానీ సమాజం తాలూకు పనిచేయాలన్న ఒక పిచ్చి పట్టుదల ఉన్న వాళ్ళందరూ.